మిధున రాశి వారికి సెప్టెంబర్ నెల అంతా కూడాను చాలా విశిష్టవంతమైనటువంటి అదృష్టం. అంటే వృత్తి ఉద్యోగాదుల్లో పూర్తి అనుకూలత అనేటువంటిది లభ్యపడుతుంది. శ్రమ చేసి కార్యసాధన సాధిస్తారు. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అన్న చందంగా శ్రమ చేయాలి అనేటువంటి లక్షణం ఎక్కువగా ఉండి శ్రమ సాధన అనేటువంటిది ఎక్కువగా చేయడం జరుగుతుంది. అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఎప్పుడైనా సరే బాగా పనిచేసే వాళ్ళని చూస్తే ఎవరికైనా ఇదిగానే ఉంటుంది. ఈ పై అధికారులు ఏంట్రా అంత చెడు చేస్తున్నాడు, వీడికి ఎంత మిగులుతుందో ఏమో అనే భావన కూడా రావచ్చు. ఇవన్నీ రాకుండా నేను నిస్వార్థంతోనే సేవ చేస్తున్నాను అనేటువంటి భావన వచ్చేటట్టుగా ప్రయత్నం చేయాలి. అలా చేస్తే బాగుంటుంది. అంతేకాకుండా కుటుంబ సుఖ సంతోషాదులు బాగా ఉంటాయి వీళ్ళకి. కుటుంబంలో అందరూ కూడాను సుఖంగా ఉంటారు. ఈర్ష్య ద్వేషపరులతో కించిత్తు ఇబ్బందులు వచ్చాయి వీళ్ళకి. ఈర్ష్య అసూయలు పెరుగుతాయి. ఇతరులు ఈర్ష్య బాగా పెరుగుతుంది, అంటే దిష్టి దోషం ఎక్కువ ఉంటుంది. వీళ్ళు తప్పనిసరిగా వాళ్ళ ఇంటికి కనుదృష్టి వినాయకుడు, దిష్టి దోషాన్ని తొలగించే వినాయకుడి యొక్క బొమ్మను సింహద్వారం పైభాగాన తగిలించడం చాలా మంచిది. అంతేకాకుండా బయటికి వెళ్ళేటప్పుడు జేబులో వెల్లుల్లిపాయ మాత్రం ఉంచుకోవాలి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వందకి వంద శాతం ఎరుపు రంగు థ్రెడ్ చేతికి కట్టుకొని వెళ్ళటం చాలా మంచిది. అప్పుడు ఈ ఈర్ష్య అసూయలు, ఈ నరఘోష ప్రభావాల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది. అన్నిటికన్నా గొప్ప తత్వాన్ని ఇచ్చేది ఏంటంటే మనిషికి తేలుకొండికాయ అని. తేలుకొండికాయ కనుక మీరు ఎప్పుడైనా సరే సంపాదించగలిగితే దాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో గట్టిగా మూట కట్టి గట్టిగా ముడేసి ఆ ముడేసినటువంటి తేలుకొండికాయను మీ చేతికి కనుక కట్టుకున్నట్లయితే మీ పైన ఎటువంటి ఈర్ష్య అసూయలు పడవు. అంతేకాకుండా దుష్టశక్తుల ప్రభావం పనిచేయదు. వీడి సంగతి ఏదో తేల్చాలని చెప్పేసి ఆంఫుట్ ఊంఫట్ అంటూ ఏదైనా ఎవడైనా ఏదైనా చేయాలనుకున్నా అది వాడికే తిరిగి కొడుతుంది. తేలుకొండికాయకి అంత గొప్ప విశేషకరమైన ప్రభావం ఉంది. మీ సహజసిద్ధంగా చాలామంది వ్యక్తుల్లో నాకు ఏదో ప్రయోగం చేశారండి అంటూ ఉంటారు చాలామంది. ఆ ప్రయోగాలు కూడా తిప్పికొట్టే యోగం కేవలం తేలుకొండికాయలోనే ఉంది.
తేలుకొండికాయని దగ్గర పెట్టుకుంటే చాలండి, మీ ప మీ పైన ఎవడు బాణాపతులు శాతబళ్ళు ఇట్లాంటివి చేయలేరు అసలు. అదంతా అభూత తత్వంలోకే వెళ్ళిపోతుంది. అది చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాడికి ఎదురు తిరిగి కొడుతుంది. ఇది సత్యం. తేలుకొండికాయకున్నటువంటి అద్భుతవంతమైనటువంటి ప్రభావం అంత గొప్పగా ఉంటుంది సుమా అనేటువంటి విషయాన్ని మీరు గుర్తెరగాలి. అందుచేతనే లోక కళ్యాణార్థం నేను కూడా ఇలా నా దగ్గరికి వచ్చేటువంటి అనేక మంది నిస్సహాయులకు, ఆర్తితో బాధపడేటువంటి వారికి నేను భగవతి దగ్గర పూజ చేసి ఆమె యొక్క ఆశీస్సులు పొంది ఇలాంటి అద్భుతవంతమైనది వారి కుడి చేతికి కట్టుకోమని ఇవ్వటం జరుగుతుంది. ఇది చాలా విశేషకరం. ఇక ఈ యొక్క రాశి ఫలితం రీత్యా గురు శుక్ర సోమవారాలు కలిసి వస్తాయి. లైట్ బ్లూ డ్రెస్ వాడాలి. శివాభిషేకం చేసుకోవటం శతమానం భవతి అని చెప్పేసి చెప్పవచ్చు. తరువాతి రాశి కర్కాటక రాశి.